భారత సరిహద్దు దళానికి చెందిన విమానం దిల్లీలో కుప్పకూలిన ఘటనలో పైలట్ సహా 10 మంది బీఎస్ఎఫ్ సిబ్బంది మృత్యువాత పడ్డారు. దిల్లీలో ద్వారకాలో జరిగిన ఈ ఘటనలో స్థానికంగా పనిచేస్తున్న ఓ కార్మికుడు గాయపడ్డాడు. ఈ ఘటనపై సమగ్ర దర్యాప్తునకు ఆదేశించినట్టు తెలిపిన కేంద్రం బంగ్లాదేశ్తో జరగాల్సిన డైరెక్టర్ జనరల్ స్థాయి చర్చల్ని రద్దు చేసింది.
సరిహద్దు భద్రతా దళానికి చెందిన సూపర్ కింగ్ విమానం టేకాఫ్ అయిన నిమిషాల్లోనే కుప్పకూలగా పైలట్ సహా 10 మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ ఉదయం రాంచీ వెళ్లేందుకు ఇందిరాగాంధీ విమానాశ్రయం నుంచి బయలుదేరిన చిన్న విమానం కొన్ని నిమిషాల్లోనే సాంకేతిక లోపం తలెత్తింది. ఇది గుర్తించిన పైలట్ విమానాన్ని వెనక్కి తీసుకువచ్చే ప్రయత్నం చేశాడు. ఈ క్రమంలోనే విమానాశ్రయం సరిహద్దు గోడను ఢీకొన్న సూపర్ కింగ్ విమానం అక్కడికి సమీపంలోనే ఉన్న మురుగునీటి శుద్ది ప్లాంట్లోకి దూసుకువెళ్లింది. అక్కడే విమానం పేలిపోగా ఈ ఘటనలో పైలట్ సహా విమానంలో ఉన్న బీఎస్ఎఫ్ సాంకేతిక సిబ్బంది 9 మంది అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటన తర్వాత విమాన శకలాల నుంచి మంటలు చెలరేగి దట్టమైన పొగ కమ్ముకుంది. ఇది గుర్తించిన స్థానికులు వెంటనే అక్కడకు చేరుకుని సహాయక చర్యలు చేపట్టగా కాసేపట్లో అక్కడికి వచ్చిన అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేశారు. ప్రమాద సమాచారం తెలుసుకుని అక్కడికి వెళ్లిన హోంమంత్రి రాజ్నాథ్ సింగ్, విమానయాన శాఖ సహాయ మంత్రి మహేష్ శర్మ ప్రమాదానికి దారితీసిన పరిస్థితులపై సమగ్ర దర్యాప్తునకు ఆదేశించినట్టు చెప్పారు. సూపర్ కింగ్ విమాన దుర్ఘటనపై దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన ప్రధాని నరేంద్ర మోదీ మృతుల కుటుంబాలకు ప్రగాఢ సంతాపాన్ని తెలిపారు. కేంద్రం వారికి అండగా ఉంటుందని చెప్పారు.